అయితే అప్పుడు ఇళ్ల స్థలాలు జగన్ గారు ఇచ్చాడు.
ఉమ్,
ఇచ్చినాక మరి మాకు ఇళ్ల స్థలం పట్టాలు ఇచ్చాడు.
ఉమ్,
పట్టాలు ఇచ్చిన తర్వాత మరి మాకు ఇల్లు స్థలం కాడ మాకు చీపీలు ఆయన చీపీ పోయేటాడు.
ఉమ్,
మరి ఇరవై సంవత్సరాల నుంచి మేము ఈ ఊరు వచ్చిన కాడ నుంచి మేము ఇళ్ల స్థలాలకు పెడతానే ఉన్నాం.
ఆ.
మరి ఇంతవరకు ఇళ్ల స్థలాలు ఇచ్చాడు కానీ పట్టాలు ఇచ్చాడు కానీ అవి చీపీలే మాకు.
అంటే భూమి పేపర్లు ఇచ్చారు కానీ భూమి ఎక్కడ ఉందో చూపించలేదు.
ఆ భూమి ఎక్కడ ఉందో చీపీలే.
ఉమ్, ఆ,
మరి మేము అద్దెళ్ళలోనే ఉంటున్నాము. అంటే మాకంటే ఇప్పుడు ఏంటంటే మాకు మాకు చంద్రబాబు గారు వచ్చాడు కాబట్టి మాకు ఇళ్ల స్థలాలు మరి ఆయన మాకు కావాలి. మరి మోడీ గారు కూడా మాకు మరి అన్ని పనులు చేస్తున్నాడు కాబట్టి మాకు ఇప్పుడు మా చంద్రబాబు గారు మాత్రము మాకు చాలా అభిమానంగా ఉంటున్నాం కాబట్టి మాకు మరి మాకు ఇళ్ల స్థలాలు మరి మాకు గట్టిగానే కావాలి.
ఉమ్, ఉమ్, ఆ. మో- మోడీ గారు వచ్చి పదకొండు సంవత్సరాలు అవుతుంది.
పదకొండు
మోడీ గారి పాలనలో మీకు ఏ పథకం ఎక్కువ ఇష్టం?
మాకు అంటే మాకు ఇది రెండు బండ్లు వచ్చినాయి, గ్యాస్ బండ్లు దీపం పథకంలో అయ్యి.
ఉమ్,
మరి బియ్యము ఉచితంగానే ఇచ్చాడు చంద్రబాబు గారు.
ఉమ్,
మరి అవన్నీ మళ్ళీ మామూలుగానే మరి చంద్రబాబు గారు వచ్చిన కాడి నుంచి అన్ని పనులు బాగానే చేస్తున్నాడు.
ఉమ్.
మరి ఇళ్ళు మాకు కావాల్సింది ఏంటంటే ఒక ఇళ్ల స్థలాల కోసం మేము చాలా బాధలు పడుతున్నాం, ఇబ్బంది పడు
అయితే కరోనా టై- కరోనా టైంలో మోడీ గారి తరపున ప్రతి ఒక్కరికి అకౌంట్లో రెండు వేలు పడినాయి అంట, మీకు పడినాయా?
పండి
మరి అవి జగన్ గారు వేసానని చెప్పుకున్నారు.
అవన్నీ ఉట్టు మాటలే. అవి అంటే నేను చెప్తా, నేను ఇచ్చా నేను ఇచ్చానని మేము డప్పు కొట్టుకుంటా సరిపోయింది. అసలు వేసిన వాళ్ళు అసలు బాగానే ఉన్నారు.
ఉమ్.
అది
మరి ఆ, మరి బటన్ నొక్కి ఇది నేనే వేసానని చెప్పేసి పెద్ద పెద్ద ప్రచారాలు చెప్పారు. మరి అది రాష్ట్రాన్ని మోసం చేసినట్టే అనుకోవచ్చా?
మరి అంతేను రాష్ట్రాన్ని మాకు చేసిన ఆయన బాగానే ఉంటున్నాడు.
ఉమ్,
మరి చంద్రబాబు గారు మాత్రం మాకు బాగా అభిమానంగా మాకు కుడి భుజం వెళ్ళి ఒక అన్నగా వెళ్ళి మాకు ఒక ధైర్యంగా మాకు ఆడపడుచులకు అన్నింటికి మాకు మాకు చాలా అభిమానంగా అభివృద్ధిగా చేసాడు.
ఉమ్, ఉమ్, ఉమ్.
అది
మరి ఈ కొత్తగా రాజకీయాల్లోకి వచ్చినటువంటి Pawan kalyan గారి మీద మీ అభిప్రాయం ఏంటి?
Pawan kalyan గారు కావాలి, మరి చంద్రబాబు గారు కాడ కావాలి.
ఆ,
మాకు కావాల్సింది మాకు చంద్రబాబు గారు మా అన్న, అది మాకు అభిమానం, మా కుడి భుజము.
ఆ, ఆ.
అది మాకు ఇళ్ల స్థలాలు అసలు లేదు.
మరి చ-
మాకు ఇళ్ల స్థలాలు కడిగితే మాకు ఇంకా మరీ మంచిది.
ఆ చంద్రబాబు గారి హయాంలో ఇప్పుడు కూటమి ప్రభుత్వ పాలనలో మీకు ఇళ్ల స్థలాలు వస్తాయని నమ్మకం ఉందా?
మాకు ఇస్తాడని గట్టిగా అభిమానం ఉంది.
ఆ,
మా అన్నగారు మమ్మల్ని విడిచిపెట్టడం మరవడం ఆడపడుచుల్ని అని మరీ మరీ గుత్తి గుత్తి చెప్తున్నాడు.
ఆ. ఆగస్టు పదిహేను నుంచి ఫ్రీ బస్సులు వస్తున్నాయి అంట మరి.
మాకు మరీ మంచిది.
ఆ.
మేము బస్సుల మీద తిరుగుతాం, మా అన్నయ్య వచ్చిన బస్సుల మీద ఎక్కడికి వెళ్ళినా వెళ్ళిపోతాం.
ఎ- ఎటు వెళ్తారు? ఎక్కడి వరకు వెళ్తారు?
ఇక బస్సులకు డబ్బులు లేకపోతే మా అన్నగారు ఇస్తామేంటి, మేము బస్సులకి వెళ్ళిపోతాం ఏంటి.
దుర్గ గుడికి వెళ్ళొస్తారా? ఆ, ఆ.
అది
వెళ్ళి అమరావతి చూసొస్తారా?
అమరావతి ఎప్పుడు వెళ్తాం ఇక ఫ్రీ బస్సులు.
ఉమ్,
మా అన్నగారు మరీ మరీ అంత కష్టపడి అంత త్యాగం చేసి మాకు ఎవరి కాడ మాకు అంత త్యాగం చేసిన వాళ్ళు లేరు, అంత కుడి భుజంగా చేసిన వాళ్ళు కూడా ఎవరూ లేరు.
ఉమ్, ఉమ్, ఉమ్,
మరి రాజధాని కోసం చాలా ఇబ్బంది పడ్డాడు. ఆయన పడిన బాధలు, ఆయన పడిన కష్టాలన్నీ మాకు అన్నీ తెలుసు. ఆడపిల్లలు మేము చాలా బాధపడ్డాం.
ఉమ్.
ఓ- గత వచ్చే ప్రభుత్వంలో ఎవరు వచ్చే అవకాశాలు ఉన్నాయి? చంద్రబాబు గారా లేదంటే జగన్ గారు మళ్ళీ?
మళ్ళీ జగ మళ్ళీ మా చంద్రబాబు అన్నయ్య రావాలి, ఉంది.
ఆ, ఖచ్చితంగా ఆయనే వస్తారు.
ఖచ్చితంగా ఆయనే వస్తాడు.
మరి పైన సెంటర్లో కాంగ్రెస్ వస్తుందా, బీజేపీ వస్తుందా?
పై మోడీ గారే వస్తాడు
మోడీ గారే వస్తారు. ఓకే.
తప్పకోకుండా.
ఆ.